గుంటూరు కలెక్టరేట్ ఆఫీస్ వద్ద అంగన్వాడీ కార్యకర్తలు బుధవారం నిరసన చేపట్టారు. నిరసన కార్యక్రమంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. పెరుగుతున్న నిత్యావసర ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచాలని ప్రభుత్వాన్ని కోరినప్పటికీ ప్రభుత్వం స్పందించకపోవడం సిగ్గుచేటు అన్నారు. వేతనాల పెంపు, గ్రాట్యుటీ అమలు తదితర డిమాండ్లతో అంగన్వాడీలు నిరసన చేపట్టారు.
ఈరోజు అంగన్వాడీల సమ్మె పదహారో రోజుకు చేరుకుంది. ఈరోజు మా డిమాండ్స్ ప్రకారం మేము ఎమ్మెల్యేల ఇళ్ళకి ముట్టడి చేశాము. అలాగనే ఎమ్మెల్యే ఆఫీసులకు కూడా వెళ్ళి మా సమస్యల మీద, మా డిమాండ్స్ మీద వినతిపత్రం అందించడం అనేది జరిగింది. అట్లానే వాళ్ళు సానుకూలంగానే ఉన్నారు, కానీ జగన్ గారి వరకు చేరడం లేదని అంటున్నారు. అవి మరి మేము పదహారు రోజులుగా సమ్మె అయితే నిర్వహిస్తున్నాము. మరి మా డిమాండ్స్ జగన్ గారి దగ్గరికి ఎందుకు చేరడం లేదనేది మాకు అర్థం కావడం లేదు. మరి మేము ఈ వజాన పదహారు రోజుల నుంచి సమ్మె అయితే చేస్తున్నాము. అంగన్వాడీ కేంద్రాలు తాళాలు పగలగొట్టడం అనేది చేశారు. మమ్మల్ని పది ఆ కార్యక్రమాలు అక్కడ నిర్వహించడం అయితే ఏమీ జరగడం లేదు. పైపెచ్చు మన బొత్స సత్యనారాయణ గారు నిన్న పిలుపు పిలిచారు, మా సమ్మె పరిష్కారం మార్గంగా ఆలోచిద్దామని చెప్పి చర్చలకైతే పిలిపించారు. కానీ ఆ చర్చలు ఏంటంటే నామమాత్రంగా జరుగుతున్నాయే తప్ప మా సమస్యలు పరిష్కారం అయ్యే విధంగా అయితే లేవు. ఎందుకంటే మా మెయిన్ డిమాండ్స్ అయినవి శాలరీలు పెంచమని, గ్రాడ్యుయేట్ ఇవ్వమని, ఇలాంటివి మెయిన్ ఏవి ఉన్నాయో అవి తప్ప మిగిలిన చిన్న చిన్న సమస్యలు అనేది పరిష్కారం చేస్తున్నాము, మేము జీవోలు వదిలామని చెప్పేసి కాలయాపన అయితే చేస్తుంది. కానీ ప్రభుత్వం మా సమస్యలు అయితే పరిష్కారం అయితే చేయడం లేదు. ఈ విధంగా ప్రవర్తిస్తే కనుక మేము మాత్రము అంగన్వాడీ సమ్మె అనేది మాత్రం విరమించేది లేదు. పదిహేను రోజులకి పరిష్కరిస్తామన్నారు. ఆ పదిహేను రోజులకి ఎందుకు అక్కడ దాటి ఇవ్వడం దేనికి, ఇప్పుడే పరిష్కరించవచ్చు కదా. పదిహేను రోజుల దాకా మళ్ళీ మా డ్యూటీలు మేము నిర్వహించి మళ్ళీ మేము మళ్ళీ మేము సమ్మెలోకి రావాలా? మేము ఈ విధంగానే కొనసాగిస్తాము.